రేపు శుక్రవారం, కానీ ఇదంతా సాధారణ శుక్రవారం కాదు. ఇది లక్ష్మీదేవి స్వయంగా భూమిపై పయనించే రోజు అని పండితులు అంటున్నారు. ఇది నిర్జల ఏకాదశి. యుగాలలోనూ అరుదుగా వచ్చే అత్యంత పవిత్రమైన సమయం. ఈ శుభ సమయాన్ని అందిపుచ్చుకోవటానికి మీకు ఒకటి సరిపోతుంది. ఏ అద్భుతమైన పెద్ద పూజలు కావు, మంత్రపఠనాలు కావు, ఆలయ యాత్రలు అవసరం లేదు. మీ ఇంట్లో, దేవాలయంలో లేక మీ తలుపు ముందు, అంటే చిన్నగా మీరు ఎక్కడ పూజ చేస్తారో అక్కడ ఒక ఆకు మీద దీపం పెట్టండి చాలు. అందరికీ తెలియని ఈ రహస్యాన్ని పూర్వకాలంలో సిద్ధులు, మునులు, మహర్షులు ఆచరించేవారు. ఈ చిన్న పద్ధతి వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మీ జాతకంలోని దోషాలు అన్నీ తొలగిపోతాయి. ధన ప్రవాహానికి అడ్డుగా ఉన్న గ్రహ శాపాలు కూడా తొలగిపోతాయి. ఇవన్నీ 24 గంటల్లోనే జరిగిపోతాయి అని పండితులు అంటున్నారు. మీరు ఎంతమంది జ్యోతిష్యుల్ని చూశారు? ఎన్ని పూజలు చేశారు? ఎన్ని హోమాలు చేయించారు? కానీ ఈ ఒక్క దీపంతో అదృష్టం తలుపు తట్టడం మీ కలలోనైనా వచ్చిందా అని పండితులు అంటున్నారు. ఇది కల కాదు, ఇది కాలచక్రానికి దాచిన ఒక గోప్యమైన శక్తి. ఈ నిర్జల ఏకాదశి శుక్రవారం నాడు మీరు ఈ దీపం వెలిగించిన సమయంలో మీ ఇంటి నుంచి ఒక వెలుగు బయటికి వస్తుంది. ఆ వెలుగు అంతరిక్షానికి తాకి మీ జాతకాన్ని తిరగరాయగల శక్తిని తెస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ శుక్రవారం రోజు మీరు ఈ దీపం వెలిగించకపోతే మళ్ళీ ఈ రోజు వచ్చే వరకు దివ్యప్రభ ఎక్కువ వేచి ఉండదు. మీ జాతకం 24 గంటల్లో తిరగబడాలంటే ఈ ఒక్క పని చెయ్యండి అని పండితులు అంటున్నారు. నిజంగా అండి, రేపు శుక్రవారం, కానీ ఇది సాధారణ శుక్రవారం కాదు. రేపు నా రెండు అద్భుతమైన శక్తులు ఒకే సమయంలో కలిసి వస్తున్నాయి. శుక్రవారం అంటే ఐశ్వర్య రోజు, నిర్జల ఏకాదశి అనే మోక్షప్రదమైన సమయం అన్నమాట. సమయం ఇలాంటి సమయం జన్మలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఇది తెలిసిన వారు ఎప్పటికీ పేదలుగా ఉండరు అన్నది పురాణాలు చెప్తున్నాయి. రేపు ఉదయం ఈ ఒక్క చిన్న పని చేయండి, మీ జాతక రేఖ మారుతుంది. మీ ఇంట్లో ఉన్న ద్రవ్య అష్ట కష్టాలు నిమిషాల్లో దూరం అవుతాయి. అంటే మీ ఇంట్లో ఉన్న దరిద్రము, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా నిమిషాల్లో దూరం అవుతాయి. డబ్బులు లేదని మీరు బాధపడు అదంతా కూడా ఒక్క దెబ్బకి బయటికి వెళ్ళిపోతుంది అని పండితులు అంటున్నారు. పావనమైన ఏకాదశి వ్రతాల్లో అత్యుత్తమైనది నిర్జల ఏకాదశి. ఇది యుగాల తరబడి మహర్షులు, దేవతలు కూడా పాటించిన పవిత్రమైన రోజు. ఈ రోజు ఉపవాసం చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. అయితే మీరు ఉపవాసం చేయలేకపోయినా పర్వాలేదు, ఈరోజు ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, అదృష్టం మీ వైపుకే పరుగు పెడుతుంది. ఆ పని ఏమిటంటే ఈ ఆకు మీద నెయ్యితో దీపం పెట్టడమే. ఇలా ఇది చాలా చిన్న విషయం, కానీ దీనివల్ల కలిగే ప్రభావం మీరు అస్సలు ఊహించలేరు అని పండితులు అంటున్నారు. ఇప్పటి వరకండి మీరు చేసిన పూజలన్నీ ఫలితాలు ఇవ్వలేదు ఇది ఒక అని అనుకుంటున్నారు కదండి చాలామంది. ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అన్నమాట. ఇది ఓ పునర్జన్మం.
దీపం ఒక వెలుగు కాదు, అది జాతకాన్ని మేల్కొల్పే మంత్రం అని పండితులు అంటున్నారు. రేపే శుక్రవారం ప్లస్ నిర్జల ఏకాదశి. ఇలాంటి సమయం మళ్ళీ రావటం లేదు. మీ అదృష్టం మీ చేతుల్లోనే ఉంది. ఈ దీపం వెలిగించండి, దైవం మెచ్చుకుంటుంది అని పండితులు అంటున్నారు. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇది ఎవరు చేయాలి అంటేనండి, అంటే ఇది ఎవరికి ఉపయోగపడుతుంది ఈ రకంగా చేయటం వల్ల? ఈ దీపం పెట్టుడు అంటే ఆర్థికంగా నిలబడలేకపోతున్న వారికి, ఉద్యోగాలు మారినా ఆదాయం మారని వారికి, ఖర్చులకే జీవితం వదిలేస్తున్న వారికి, గత జన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో సంపద రాలేకపోతున్న వారికి ఇది ఎలా ఉంటుందంటేనండి, ఒక అద్భుతాన్నే సృష్టిస్తుందన్నమాట ఈ రకంగా దీపం పెట్టడం వల్ల అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అశ్విని, భరణి, మృగశిర, అశ్లేష, స్వాతి, శ్రావణం వంటి నక్షత్రాలు ధనయోగానికి అనుకూలంగా ఉండాలి. మీ జన్మ నక్షత్రంపై రాహు లేదా శని దృష్టి ఉంటే మీరు ఎంత పొజిషన్లో ఉన్నా కూడా డబ్బులు రావని పండితులు అంటున్నారు. కాబట్టి శుక్రవారం రోజు సాయంత్రం మీరు ఈ దీపాన్ని వెలిగిస్తే చాలు, ఇది నెగిటివ్ గ్రహాల దృష్టిని తొలగిస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఖర్చులకి జీవితాన్ని వదిలేస్తున్న వారు అంటే ఇది పితృదోషం ఉన్నవారు సాధారణంగా సంపాదించగలుగుతారు డబ్బుల్ని, కానీ ఆ డబ్బు నిలవదు, అనవసరమైన ఖర్చులకి పోతుంది. ఇది పూర్వీకుల అసంతృప్తి వల్ల కలిగే ఆర్థిక వినాశక దోషం అని పండితులు అంటున్నారు. మీరు కూడా అంతేనండి. దీనికి కూడా ఒక మంచి రహస్యమైన పరిహారం ఉంది. ఇది ముందు వీడియోలో చూద్దామండి. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? ఈ నిర్జల ఏకాదశి ప్లస్ శుక్రవారం రెండు శక్తులు అద్భుతమైన కలయిక అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈరోజు మనం ఎదురు చూసేది కాదు, ఈరోజు మన కర్మను మార్చే రోజు. నిర్జల ఏకాదశి అంటే ఏంటో తెలుసా? ఒక్కసారి కూడా నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండే ఏకాదశి. ఇది మానవుడు తన మనసును, శరీరాన్ని పూర్తిగా ఆధ్యాత్మికత వైపుకు మళ్లించే ప్రత్యేకమైన తిథి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, పురాణ ప్రామాణికత ప్రకారం ఈ రోజున ఉపవాసం ఉంటే పెద్ద పెద్ద యాగాలు చేసినంత ఫలం లభిస్తుంది. విష్ణుమూర్తిని ధ్యానం చేస్తే పాపాలు కరిగిపోతాయి, పూర్వకర్మలు భస్మమవుతాయి, పవిత్రమైన హృదయానికి ధర్మ మార్గం కష్టంగా ఉండదు అని పండితులు అంటున్నారు. ఇంకా దానికి తోడు ఈరోజు శుక్రవారం అంటే ఏంటో తెలుసా మీకు అంటున్నారు పండితులు. శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. ఆమె అనుగ్రహం లభించాలంటే శుక్రవారం ఒక మంచి రోజనే చెప్పవచ్చు, మనకి అనువైన రోజు.
ఆమె అనుగ్రహం పొందాలంటే మనకి ఒక మంచి అద్భుతమైన రోజు శుక్రవారం. ఈరోజు మనం చేసే ప్రతి మంచి పని మన ఇంట్లో ధనం, ఆరోగ్యం, శాంతి పెంచుతుంది. శాస్త్ర ప్రామాణికంగా శుక్రవారం నాడు శుభద్రవ్యాలు కొనటం, ఇంటిని శుభ్రపరచడం, తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం ఇవన్నీ అద్భుత ఫలితాలను ఇస్తాయి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఈ రెండు కలిసి వస్తే ఏం జరుగుతుంది? నిర్జల ఏకాదశి అంటే శరీర శుద్ధి, కర్మ విముక్తి. శుక్రవారం అంటే లక్ష్మీ అనుగ్రహానికి ద్వారం తెరవటం. ఈ రెండు ఒకే రోజు వస్తుంది. ఏకకాలపు శక్తుల పునర్జన్మ. ఈరోజు మనం ధ్యానం, ఉపవాసం, సాధన, త్యాగం చేస్తే దేవతలు మన హృదయాన్ని చూసి మన జీవితాన్ని స్వార్థకం చేస్తారు. అంతేకాదండి, ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు, మీ జీవితమే మారిపోతుంది. ఈరోజు మీరు తాగని నీళ్లు మీ జన్మలైన పాపాలను కడిగేస్తుంది. ఈరోజు మీరు వెలిగించే దీపం మీ ఇంట్లో ఉన్న చీకటిని ధన రూపంలో వెలుగ్గా మార్చుతుంది అని పండితులు అంటున్నారు. మనం ఈ దీపం వెలిగించే దానికంటే ముందు ఒక చిన్న స్టోరీ పురాణాల్లో దీని గురించి ఉందండి. అదేమిటో తెలుసుకుందాం. ముందు ఈ పౌరాణిక కథ తెలుసుకునే ముందండి, మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు పనికి వస్తుంది. మీరు స్కిప్ చేస్తూ వెళ్తే చెప్పిన విషయాలు మిస్ అవుతారు మళ్ళీ. అందుకనే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్వకాలంలో సత్యవ్రతుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఎంతో ధార్మికుడు. కానీ విధి వ్రాత వల్ల అతని జీవితంలో ఆర్థిక సమస్యలు, వ్యాధులు, కుటుంబంలో కలహాలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చి పడుతూ ఉండేవి. వేద పఠనాలు చేసినా, జపాలు చేసినా, యజ్ఞాలు చేసినా ఒక్క మార్పు అంటూ కనిపించలేదు అతని జీవితంలో. ఒకరోజు అతడు తీవ్ర నిరాశతో హిమాలయాలకు వెళ్ళి మునుల ఆశ్రమాన్ని అక్కడ ఉండుడు గమనించాడనమాట. అయితే ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళాడు అతను. అప్పుడు ఒక శ్వేతవస్త్రధారి ముని వచ్చి అతనితో ఇలా అన్నాడు, సత్యవ్రత, నీ జీవితం ఎందుకు ఇలా ముందుకు సాగటం లేదో తెలుసా? నువ్వు శ్రద్ధతో చేసే కార్యాలలో తగిన కాలాన్ని ఎందుకు గుర్తించటం లేదో నీకు తెలుసా అని అడిగాడు. సత్యవ్రతుడికి ఏమీ అర్థం కాలేదు. ఇతనికి నా పేరు ఎలా తెలుసు, అసలు ఇతను నాకేమన్నా తెలిసినవాడా అని మౌనంగా చూస్తుండగా ఆ ముని తన కమండలం నుండి నీరు తీసుకొని అతని మీదికి చల్లి ఇలా చెప్పాడనమాట. రేపటి శుక్రవారం, అది నిర్జల ఏకాదశి. అది లక్ష్మీదేవి భూమిపై సంచరించే రోజు, అతి అద్భుతమైన రోజు. అప్పుడు ఒకే ఒక ఆకు, ఆ ఆకు ఏమిటంటే వేపాకుపై నెయ్యితో దీపం వెలిగించు. ఆ వెలుగు నీ దోషాలను కాల్చి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది అని చెప్పాడు. సత్యవ్రతుడు ఆశ్రమం నుంచి వచ్చి రేపు శుక్రవారం వచ్చే నిర్జల ఏకాదశి కోసం ఉపవాసంతో సిద్ధమయ్యాడు. ఉదయం బ్రహ్మ ముహూర్తాన ఇంటి తలుపు ముందు ఒక తాజా వేపాకును పెట్టి నెయ్యితో దీపం వెలిగించాడు. వెలిగించి 11 సార్లు ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించాడు. ఆ దీపం వెలుగులో ఒక అద్భుతం జరిగింది. దీపం మధ్యలో గోల్డెన్ జ్యోతి మెరుస్తూ లక్ష్మీదేవి రూపం సాక్షాత్కరించింది.
అదే రోజున సత్యవ్రతుడికి ఒక వృద్ధ వాణిజ్యుడు నుంచి పనికి పిలుపు వచ్చింది. అతని విద్యతో రాజకోశాధికారిగా నియమింపబడ్డాడు అని పండితులు చెప్తున్నారు. ఈ కథ అనంతరం ఆ ఊర్లో ప్రతి ఒక్కరు కూడా వేప ఆకుపై శుక్రవారం రోజు దీపం పెట్టడం మొదలుపెట్టారు. ఇది దీపశుద్ధి పద్ధతిగా ప్రసిద్ధి చెందింది, పురాణాల నుంచి ఉన్నదని పండితులు అంటున్నారు. ఈ కథ సారాంశం ఏమిటంటే, సంఘర్షణలు ఉన్నా మనం సరైన కాలంలో సరైన నిశ్శబ్దతతో శ్రద్ధతో చేసే చిన్న పని దైవశక్తిని పసిగట్టి దిక్కులు మార్చగలదు. వేపాకు దోషాలను తిప్పికొట్టే శక్తి, నెయ్యి అగ్నితత్వానికి ఆహుతి, దీపం మన సంకల్పానికి ప్రాణం. మీరు కూడా రేపు అదే పని చేయండి. మీ జాతకం తారుమారు కావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. ఈ శుక్రవారం రోజు, అది నిర్జల ఏకాదశి రోజు, ఈ వేపాకు మీద దీపం పెట్టాలి. ఎందుకు అంటే ఇది శుద్ధీకర శక్తుల కలయిక. అంటే మీ ఇంట్లో దోషాలు తగ్గాలనుకుంటున్నారా? మీ జాతకంలోని అర్ధాంతరాలు తొలగాలని అనుకుంటున్నారా? అయితే ఈ పరిహారానికి మించింది మరొకటి లేదు. అది వేప ఆకుపై దీపం పెట్టడం. విపరీత శక్తులను తొలగించే రెండు అద్భుత ప్రకృతి తత్వాలు వేపాకు అండ్ దీపం. ఈ రెండింటిని కలిపి మీరు చేసే చిన్న పని పరిహారం మీ ఇంట్లో శుభశక్తిని ఆహ్వానించే గొప్ప మార్గం అవుతుంది అని పండితులు అంటున్నారు. వేపాకు శక్తి ఏమిటి? వేపను పురాణాల్లో అరిష్టనాశిని అని పిలుస్తారు. దీనిలో స్వయం దోష నివారణ శక్తి ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం వేపాకును ఇంటి తలుపు వద్ద ఉంచితే శత్రు దృష్టి, కుళ్ళిపోయిన శక్తులు, అనర్థగ్రహ ప్రభావాలన్నీ తొలగిపోతాయి. వేపాకుతో మనం చేసే చిన్న కర్మ మన చుట్టూ ఉన్న అశుభమైన శక్తులన్నింటినీ తొలగిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంకా దీపం అంటే ఏమిటంటే, దీపం అనేది అగ్నితత్వానికి ప్రతీక. ఈ అగ్ని చీకటిని తొలగిస్తుంది, మనం చేసిన పాపాల్ని కాల్చుతుంది, మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందుల్ని, బుద్ధి అడ్డంకుల్ని శుద్ధి చేస్తుంది. శాస్త్ర ప్రామాణికంగా దీపాన్ని పెట్టే సమయంలో ఓం ఆగ్నేయాయ నమః లేదా ఓం శ్రీం హ్రీం క్లీం మంత్రాలలో ఉంచితే ఈ దీపం ఆధ్యాత్మిక తేజస్సుగా మారుతుంది అని పండితులు చెప్తున్నారండి. అంతేకాదు, ఇప్పుడు ఈ రెండు కలిస్తే ఈ వేపాకు మీద దీపం పెట్టడమే కాదు, మీ భవిష్యత్తు మీద ఆశ చూపే ఒక ఆధ్యాత్మిక ప్రారంభం. ఏమిటంటే పాప బంధాలు కాలిపోతాయి, శత్రువు ఉన్నా మీకు ఏమి చెయ్యలేడు, శత్రువులు ఎంతమంది ఉన్నా సరే మీ జోలికి రాలేరన్నమాట. ఈ రకంగా చేయటం వల్ల చాలామంది అంటూ ఉంటారు, ఏమిటండి మేము బాగానే ఉంటాం అందరితో, కానీ మాకు మటుకు అందరూ శత్రువుల్లాగా తయారవుతున్నారు, మేము ఎంత మంచిగా ఉంటున్నా కూడా వాళ్ళను మటుకు మమ్మల్ని ఒక శత్రువుల్లాగానే చేసి అలాగే మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు, వీటి నుంచి మేము ఎలా తప్పించుకోవాలి, ఏం చేయాలని చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి వారికి ఇది ఒక మంచి అద్భుతమైన అవకాశం అన్నమాట.
ఇది వేపాకు మీద దీపం పెట్టడం అనేది రేపు. అంతేకాకుండా ఇంట్లో శుభ ఫలితాలు కనిపించటం మొదలవుతుంది. చాలామందికి ఏంటంటేనండి, ఎంత కష్టపడి ఇంట్లో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఏమన్నా శుభకార్యాలు చేసుకుందామన్నా వాటికి ఏవో ఒక ఆటంకులు, ఏదో ఒక రకంగా అనర్థాలు జరిగిపోతూ ఉంటాయి పాపం. అలాంటి వారికి ఇది ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా కొంతమంది ఎంత కష్టపడ్డా ఎన్ని పనులు చేసినా కూడా జాతకంలో మంచిగా లేకపోవటం వల్ల, అశుభ దోషాలు ఉండటం వల్ల ఏదో ఒకటి జరిగి ఆగిపోతూ ఉంటాయి పనులన్నీ మధ్య మధ్యలో. అలాంటి వారికి కూడా చాలా మంచి జరుగుతుందండి. జాతకంలో శుభాలు మొదలవుతాయి, ఇంకా అశుభ దోషాలన్నీ తొలగిపోతాయి.
అంతేకాదండి.
ఈ దీపం అనేది ఇలా వెలిగించడం వల్ల మీ జీవితం కష్టాలతో ముడిపడి ఉందంటే ఆ మూల బంధాలను కత్తిరించే దీపం ఇది. మీ ఆర్థిక స్థితి అడ్డంకుల తాడితో బంధింపబడి ఉందంటే దీన్ని కాల్చే అగ్నికి ఇదే ప్రారంభం అని పండితులు అంటున్నారండి. రేపు ఉదయం శుక్రవారం రోజు ఉదయం 6:15 నుండండి 7:15 మధ్య వేపాకు మీద నెయ్యితో దీపం పెట్టండి. ఈ మంత్రాన్ని పలుకుతూ ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః 11 సార్లు ఈ దీపాన్ని వెలిగించిన 24 గంటల్లో మీరు ఖచ్చితంగా అద్భుతమైన ఆర్థిక మార్పుల్ని చూస్తారు. బ్యాంక్ బ్యాలెన్స్ అని కాదు, అదృష్ట మార్గమే తెరుచుకుంటుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ దీపము వేపాకు మీద పెట్టడం వల్ల వాస్తుశాస్త్రం ప్రకారం వేపాకు వల్ల శత్రు బలాలు తగ్గిపోతాయి. దీపం అంటే అగ్నితత్వం, ఇది పాపాలని కాల్చేస్తుంది. ఈ రెండు కలిసి మీరు వెలిగించారే అనుకోండి వేపాకు మీద దీపాన్ని, మీరు చేసిన పాపాల మూలం కూడా తొలగిపోతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ పూజ ఎప్పుడు చెయ్యాలి అంటే రేపు ఉదయం 6 గంటల నుంచి అయినా చేయొచ్చు. అంటే 6:15 నుంచి 7:15 బ్రహ్మ ముహూర్తం తర్వాత, లేదా సాయంత్రం 6:15 నుంచి 7:30 వరకు అండి. అవసరమైన ఏంటి, వేపాకులు 1 లేదా 3, ఆకారం దెబ్బతిననివి ఫ్రెష్గా ఉండాలండి. ముడతలు పుచ్చులు అట్లా ఇరిగిపోయినట్టు ఉండకూడదు. నెయ్యి లేదా గోఘృతం, వత్తి, దీపం పట్టి అన్నమాట, లక్ష్మీదేవి ఫోటో లేదా ఒక తులసి మొక్క దగ్గర అన్నమాట. పద్ధతి ఏంటంటే శుభ్రంగా స్నానం చేయాలి. ఆకుపై వత్తిని ఉంచి నెయ్యి రాసి వెలిగించాలి. దీపం వెలిగిస్తూ చెప్పవలసిన శక్తివంతమైన మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః 11 సార్లు. దీపం ముందు మీ కోరికను చెప్పాలి, ఒక సంకల్పం చేయాలి. దీపం పూర్తిగా కాలిపోయే వరకు అక్కడి నుండి వెళ్ళకూడదు అని పండితులు అంటున్నారు. దీని వెనుక ఉన్న శాస్త్ర విశ్లేషణ ఏమిటంటే, ధర్మశాస్త్రాలు, వ్రత గ్రంథాలు దీప పద్ధతిని దీపయజ్ఞం అని పేర్కొంటాయి. వేపాకు ఈక్వల్ టు వాయు ప్లస్ అగ్ని శక్తి కలయిక అన్నమాట. శుక్రవారం ప్లస్ ఏకాదశి కలిస్తే జాతక గ్రహాలపై అద్భుత ప్రభావం. దీన్ని చేస్తున్న వ్యక్తి ధనయోగం, శుభ ఫలితాలు, నిఖార్సైన lakshmi kataksham పొందుతారు. ఈ పూజ చేసే సమయంలో చేయకూడని తప్పులు ఏమిటంటేనండి, ఈ తప్పులు అస్సలు చేయకండి. పొరపాటున కూడా పాత ఆకులను ఉపయోగించకండి. దీపం మధ్యలో ఆర్పకండి. దీపం వెలిగించిన తర్వాత ఫోన్ వస్తే చూడకండి, మాట్లాడకండి. ఏకాంతంలో శాంతంగా కూర్చొని దీప పూజ చేయాలండి.
ఇలా చేయటం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయంటే ఆర్థికంగా నిలబడతారు. ఎక్కడి నుంచో డబ్బు వచ్చేటట్లు మార్గాలు తెరుచుకుంటాయి. కొన్ని రోజులుగా ఆగిపోయిన కార్యాలు తిరిగి మేల్కొంటాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఫోకస్ పెరుగుతుంది. అనుకోని అవకాశాలు తలుపు తడతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఇంకొకటి కూడా ఏంటంటే వేపాకుతో పాటు నిమ్మాకును కూడా దీపం క్రింద ఉంచితే శత్రువుల దృష్టి దోషాలు, భయం ఇవన్నీ పారిపోతాయి అని పండితులు అంటున్నారు. అదేమిటో కూడా చూద్దాము. అది ఎలాగంటే వేపాకు అంటే శుద్ధి దోష నివారణ, నిమ్మాకు అంటే దృష్టి శత్రు శక్తుల్ని తొలగించేది. ఈ రెండింటిని కలిపి మీరు దీపం క్రింద ఉంచితే ఆ దీపం వెలుగు శక్తివంతంగా మారుతుంది. అంటే ఆ దీప దృష్టికి దోషాలు, దృష్టి దోషాలు, శత్రువుల చెడు మనసులు, నమ్మలేని గ్రహాల ప్రతికూల ప్రభావాలు అన్నింటినీ తొలగించేలా చేస్తుందన్నమాట. అది ఎలా చేయాలంటే మీరు దీప పూజ చేసిన తర్వాత మీరు ఒక స్వచ్ఛమైన తెల్ల పేపర్ తీసుకోండి. అందులో మీ ఇంటి పేరు, ఉదాహరణ ఏదో ఒకటండి, లక్ష్మీ నివాసం అలా ఉంటాయి కదండి. అలాగే మీ ఇంటి డోర్ నెంబరు లేదా అడ్రస్లో భాగమైన పేరు రాసేయండి. ఆ చీటిని 3 సార్లు మడిచి ఒక చిన్న ఎర్ర లేదా పసుపు రంగు వస్త్రంలో పెట్టి పొట్లాం కట్టేసేయండి. ఆ పొట్లాన్ని మీ తల మీద 3 సార్లు తిప్పుకొని ఇలా చెబుతూ ఉంచండి. ఇల్లు శుభమవ్వాలి, దోషాలు పోవాలి, లక్ష్మీదేవి అడుగు పెట్టాలి. ఆ తర్వాత ఆ పొట్లాన్ని మీ పూజ గదిలో లేదా ఇంకా మీ ఇంట్లో ఉంచేసేయండి. ఎక్కడ మీరు పూజ చేస్తారో అక్కడ సపరేట్గా పూజ గది ఉంటుందండి. కొంతమందికి సపరేట్గా ఉండదు కాబట్టి మీరు ఎక్కడ పూజ చేసుకుంటే అక్కడ ఈ పొట్లాన్ని దాచిపెట్టి ఉంచండి. దీనివల్ల మీకు ప్రయోజనం ఏమిటంటే ఇది దృష్టి దోషం నుంచి ఇంటిని రక్షించేందుకు శుభ సంకేతం. మీ ఇంటి పేరును బ్రహ్మాండంలో ప్రకాశింపజేసేలా ఇది శక్తిని తీసుకుంటుందన్నమాట. దీనివల్ల ధనానికి దారి, దైవానికి ద్వారం తెరుస్తుంది అని పండితులు అంటున్నారు. దీపం తర్వాత మీ ఇంటి పేరుతో ఒక చీటీ రాసి ఆ పేరునే దివ్యశక్తికి అర్పించండి. ఆ దేవి శక్తి అంటే మీ ఇంటిని తలుపు తట్టేందుకు ఇదే ఒక కారణం అవుతుంది అని పండితులు అంటున్నారు. రేపు శుక్రవారము నిర్జల ఏకాదశి. ఒకవైపు విష్ణుమూర్తి అనుగ్రహము, మరొక వైపు లక్ష్మీ కృప కలిపే ఈ పవిత్రమైన రోజున మీ జీవితంలోని దోషాలను తొలగించి ధన దిశగా నడిపించే మార్గం అవుతాయి ఈ దీపాలు అనేవి అని పండితులు అంటున్నారు. ఇంకొకటి ఏం లేదండి, చాలా సింపుల్గా చేయొచ్చు అనమాట. ఏది నిమ్మాకు ప్లస్ వేపాకు కలిపి. నిమ్మాకేంటి ఆగ్రహించే శని శాంతిస్తుంది అనమాట. కేతు దోషాల తాకిడి తగ్గుతుంది. మన బుద్ధి, ఆర్థిక స్థితి మీద ఉన్న నలుగురు దృష్టి తొలగిపోతుంది. ఇది నిమ్మాకు కూడా ఈ వేపాకు మీద పెట్టి చేయటం వల్ల ఇది మానసిక చీకటిని, ఇంట్లో ఉన్న అలసత్వాన్ని తొలగిస్తుంది. ఈ అగ్ని ఒక్కసారి ఆకులపై వలయంగా వెలిగితే ఇది శుభశక్తిని మీ జీవితానికి దారితీయగలదు అని పండితులు చెప్తున్నారు. ఈ రెండు కలిపి చేయాలంటే శుక్రవారం రోజు లేదా ఏకాదశి రోజు అండి ఇలా చేయాలి. రేపు రెండు వచ్చాయి కాబట్టి శుభ్రంగా స్నానం చేసి పసుపుని నీళ్ళల్లో కలిపి చల్లేసేయండి శుభ్రంగా. మీరు మీ ఇంట్లో దేవుడి ముందు లేకపోతే తులసి చెట్టు ముందు కూర్చొని ఒక ఆకుపై ఒక ఆకు పెట్టండి. వేపాకు పెట్టి దాని మీద నిమ్మాకు పెట్టండి. ఆ పైన నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఈ దీపం వెలిగించేటప్పుడు మీ ఇంటి పేరుని మౌనంగా 3 సార్లు జపించండి. 10 నిమిషాల పాటు దీపం చూస్తూ శ్వాస మీద దృష్టి పెట్టండి అని పండితులు అంటున్నారు. వేపాకుతో శత్రువులు తల వంచుతారు, నిమ్మాకుతో గ్రహదోషాలు దారి మారుతాయి, దీపంతో మీ జీవితమే వెలుగులోకి వస్తుంది అని పండితులు అంటున్నారు. నిర్జల ఏకాదశి లేదా శుక్రవారం రోజుల్లో వేప ప్లస్ నిమ్మాకు ప్లస్ దీపం వల్ల ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. అంతేకాదు, ఇప్పుడు వీటిని ఇతర రోజుల్లో ఎలా కొనసాగించాలి, ఈ చిన్న అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదండి చిన్న పొట్లం కట్టని శాశ్వత శక్తి ఎలా కలుగుతుంది అనే దాన్ని ఇప్పుడు తెలుసుకుందామండి. ఇది శుక్రవారం ఏకాదశికి మాత్రమే కాదు, మీకు ఒక విషయం చెప్పాలి. ఇది శక్తి, పద్ధతి, ప్రకృతి. ఇది పూజ కాదు, ఒక అనుసరణ. ఈ వేప ప్లస్ నిమ్మాకు ప్లస్ దీప విధానం ఇక ఈ రోజుల్లో కూడా చేయవచ్చు. అమావాస్య, పౌర్ణమి రోజులు దోషశాంతికి, మంగళవారం శనివారం శత్రుదోష నివారణకి, గురువారం జ్ఞానం అండ్ కుటుంబ శాంతి కోసం, సోమవారం మనశ్శాంతి ఆరోగ్యం కోసం అండి. ఇది ఒకరోజు చేసాం చాలు అనుకోకండి. ఇది అలవాటైతే మీ అదృష్టం మీకు పాఠశాలలా మారుతుంది అని పండితులు అంటున్నారు. మళ్ళీ ఇంకొకసారి అండి, ఇది ఒక శక్తివంతమైన పొట్లాం పరిహారము, మీతో కడవరకు ఉంటుంది అని పండితులు అంటున్నారు. చిన్న తెల్లటి కాగితంపై మీ ఇంటి పేరు, గోత్రం రాయండి. దీన్ని 3 సార్లు మడవండి. కరెక్ట్గా 3 సార్లు మడవాలండి. వేపాకు, నిమ్మాకు చిన్న ముక్క, మిరియం గింజ, రేణుకా పొడి. రేణుకా పొడి అంటే ఏమిటో, రేణుకా పొడి అనేది ప్రజల నమ్మకాల ప్రకారం శక్తి దేవత అయిన రేణుకా ఎల్లమ్మకి చెందిన విభూదండి లేదా బొట్టు. ఇది ఎల్లమ్మ గుడి, రేణుకా దేవాలయం వంటి శక్తిపీఠాల్లో అందించబడుతుంది. ఈ పొడిని చాలామంది శత్రుదోష నివారణకు, గ్రహదోషాల ఉపశమనానికి, కష్టకాలంలో ఇంటికి శాంతి, రక్షణ అందించేందుకు ఉపయోగిస్తారు. ఇది ఎవరికైనా దొరుకుతుందా అని మీరు అనుకుంటే దొరుకుతుందండి. మీ ప్రాంతంలో ఉన్న ఎల్లమ్మ దేవాలయాలకు లేదా శక్తిపీఠం వద్దకు వెళ్ళి రేణుకమ్మ పొడి అని అడిగితే ఉచితంగా ఇస్తారు, లేదా రూపాయికైనా అందిస్తారని పండితులు అంటున్నారు. ఇది ఎందుకు పొట్లాల్లో పెట్టాలి అంటే ఈ బొట్టు ఒక మంచి పరిరక్షణ శక్తిని కలిగి ఉందని పురాణ విశ్వాసం. శత్రు దృష్టి, భయాలు, అనారోగ్యం, ఆర్థిక దోషాలన్నీ తొలగుతాయన్న నమ్మకం ఉంది. వేపాకు శత్రు నివారణ, నిమ్మాకు గ్రహశాంతి, ఈ రేణుక పొడి శక్తి పరిరక్షణ, ఈ మూడు కలిస్తే అపారమైన శక్తి మీ ఇంట్లోకి ప్రవహిస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ బొట్టు మాకు దొరకదండి అంటే ఏంటంటే మామూలుగా గుళ్ళో దొరికే అమ్మవారి బొట్టునైనా తీసుకొచ్చి ఇందులో పెట్టుకోండి అని పండితులు అంటున్నారు. అయితే ఇవన్నీ అండి ఇందాక చెప్పినట్టు వేపాకు, నిమ్మాకు, చిన్న చిన్న ముక్కలు, మిరియాలది ఒకటి గింజ, రేణుకా పొడి, ఇదే ఈ కుంకుమ బొట్టు, ఇవన్నీ తీసుకొని ఒక కవర్లో పెట్టండి. ఈ కవర్ని ఒక కొత్త వస్త్రంలో చుట్టేసేయండి. ఒక వస్త్రం ముక్క తీసుకొని దాన్ని మీ తల మీద నుంచి 3 సార్లు ఉంచి ఇంట్లో దేవాలయానికి దగ్గరగా ఉంచండి, అంటే మీ పూజ గదిలో. 11 రోజులకు ఒకసారి దీన్ని మార్చండి. పాత దాన్ని ఒక చెట్టు దగ్గర ఉంచేసేయండి. ఇది ఒక శక్తివంతమైన పరిహారం మీ ఇంట్లోని దోషాలను, ధన నిషేధాలను వదిలించగలదు. మీకు ఉద్యోగం రాకపోతే ఇది మార్గం చూపగలదు. ఆర్థికంగా నిలబడలేని వారికి ఇది అసలైన ఆధారం అవుతుంది అని పండితులు అంటున్నారు. దీపం వెలిగించండి, దోషాలు పోతాయి. వేపాకులు పెట్టండి, శత్రువులు మీ వంక చూడలేరు. నిమ్మాకుతో కలిపితే గృహలక్ష్మి స్థిరంగా ఉంటుంది. చిన్న పొట్లాం పెట్టుకోండి, మీ ఇంట్లో ధనం నిలబడిపోతుంది. ఇది మంత్రం కాదు, ఇది శక్తి. ఇది విశ్వాసం కాదు, ఇది ప్రకృతి సహకారం. ఇది పూజ కాదు, ఇది పరిహారం. ఇది దేవుణ్ణి మీకు ఇచ్చే వరాల పద్ధతి అన్నమాట. ఆయన ఆశీర్వాదాన్ని దక్కించుకునే ఒక అద్భుతమైన మార్గం అని పండితులు అంటున్నారు.